అత్యంత సుందరంగా ప్రాతకాల పూజా కార్యక్రమంలో భక్తులందరికీ కూడా ధనధాన్యము పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో సాయంత్రం పూజా కార్యక్రమం తర్వాత లక్ష్మీ ప్రసాదంగా వాళ్ళ ఇళ్లలో చక్కగా రాత్రి సుమారుగా
మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శరన్నవరాత్రి వేడుకలు గత కొద్ది రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రసిద్ధ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో కూడా ఈ వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ఆలయ కమిటీ వారు. ఈ సందర్భంలో నేడు ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ నేడు ప్రత్యేకంగా ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలతో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. ఈ వివరాలను ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి సంబంధించిన కమిటీ కార్యదర్శి గారు ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
జయవాసవి. ఈరోజు అమ్మవారు వచ్చేసి ఏడో రోజు, అలంకరణ వచ్చేసి లక్ష్మీదేవి అలంకరణ. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే అంటే మన ఉమ్మడి మామనాడు జిల్లాలో కనివిని ఎరగని రీతిలో ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలతో అమ్మవారిని విశేషంగా అలంకరించుకున్నాం. మరి ఇక్కడ భక్తుల రద్దీ కూడా ఏ విధంగా అంటే లాస్ట్ ఇయర్ వచ్చి పది నుంచి పదిహేను వేల మంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నారు. మరి ఈ ఇయర్ మా మా ఎక్స్పెక్టేషన్ వచ్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు దర్శించుకుంటారని చెప్పి అనుకుంటున్నాం. మరి భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని భక్తు భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా క్యూ లైన్ల ఏర్పాటు, మరి మంచినీటి సౌకర్యము, మరి మధ్యాహ్నం వచ్చిన వారికి భోజన సౌకర్యము, రాత్రి వచ్చిన వారికి అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకు తెలిసి ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటిది అని అనుకుంటున్నాం.
ఈ అలంకారం ఇంత పెద్ద మొత్తంలో అలంకారం చేయడం బయటి లేబర్తో అయితే సాధ్యం కాదు. ఇంత ఇలా ఎలా సాధ్యమైంది? ఇంత ఇలా అలంకారం చేయడం ఎలా సాధ్యమైంది?
ఇది వచ్చేసి తమిళనాడు నుంచి మా అధ్యక్షుల వారు కోరి ఆయన ఎక్కడి నుంచి పిలిపించాడు తమిళనాడు నుంచి. వాళ్ళు గత పది రోజుల నుంచి కష్టపడుతూ, అంటే డైలీ ఒక పది మంది లేబర్, పది నుంచి పదిహేను మంది అక్కడి నుంచి వచ్చారు తమిళనాడు నుంచి. వాళ్ళే ఈ అలంకరణ మొత్తం కంప్లీట్ చేశారు. ప్రతి సంవత్సరం కూడా మేమే చేసేవాళ్ళం. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ మా అధ్యక్షుడు కొత్తదనం ఉండాలని చెప్పి ఉద్దేశంతో తమిళనాడు నుంచి వాళ్ళను పిలిపి పిలిపించడం జరిగింది.
ఇక్కడ ఆలయ కమిటీ అనుకోవచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మీరంతా కూడా గత కొద్ది రోజులుగా ఎంతో నిష్ఠతో పూజలు నిర్వహిస్తున్నారు. ఇంతకు అమ్మవారి అనుగ్రహం ప్రజలపై ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
అమ్మవారికి మంచిగా ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా అన్ని భూముల రేట్లు పెరిగి అందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారిని మేము అందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా మామ్నార్ పట్టణ ప్రజలు ఇంకా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే మన సొంత ఊరు కాబట్టి మనం ఖచ్చితంగా కోరుకోవాల్సి వస్తుంది, కోరుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇక ప్రస్తుతం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయానికి సంబంధించినటువంటి అధ్యక్షులు వెంకటేశ్వర్లు మనతో ఉన్నారు. అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ బ్రహ్మోత్సవాలు ఎలా జరుగుతున్నాయి?
చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి. నా పేరు గుండా వెంకటేశ్వర్లు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. దేవీ నవరాత్రుల సందర్భం ఈరోజు ఏడవ రోజు. ప్రతి నిత్యము రద్దీ విపరీతంగా రద్దీ కూడా పెరగడం జరిగినది. రోజు రోజు ప్రతిరోజు అలంకరణ కూడా మనం తమిళనాడుకి వెళ్ళి సేలంకి వెళ్ళి పిలిపించడం జరిగినది. అలంకరణలు కూడా ఈ రోజు ఉన్న అలంకరణ రేపు రేపు ఉన్నది లేకుండా కొత్తదనంతో ప్రజలకు అమ్మవారి దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి నిత్యము ఒక అలంకరణ రూపంలో అమ్మవారికి అమ్మవారి దర్శనం ఇవ్వడం జరుగుతున్నది ప్రజలకు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ నవరాత్రుల సందర్భంగా ఈ రోజు ప్రత్యేకత ఏమంటే ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలు. ఈయన తెలంగాణ, ఆంధ్ర ఎక్కడ లేని, తమిళనాడు ఎక్కడ లేనిది మన మహబూబ్నగర్లో చేయడం చాలా గర్వంగా ఉందండి నాకు. లాస్ట్ ఇయర్ కూడా ఆరు కోట్లు పెట్టడం జరిగింది, ఎక్కడ కూడా లేదు. ఫస్ట్ టైం మనం మహబూబ్నగర్ పట్టణంలో ఈ అలంకరణ ఈ ఏడు కోట్లు పెట్టడం చాలా గర్వంగా ఉంది మనకు. మన ప్రజలందరికీ మహబూబ్నగర్ ఒక పేరు ప్రఖ్యాతి కాంచాలనే ఉద్దేశంతో, ప్రపంచంలో రికార్డు బుక్కులు సాధించాలనే ఉద్దేశం తపనతోటి ప్రతి ఒక్క సంవత్సరం ఒక లక్ష రూప కోటి రూపాయలు పెంచడం జరుగుతున్నది. కాబట్టి దీన్ని కూడా మీడియా ద్వారా అందరికీ తెలియపరచాలి. వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ భోజన సదుపాయం కానీ, అల్పాహారం కానీ, మంచినీళ్ళు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి వచ్చినా హిందూ బంధు మిత్రులు ఆర్య వైశ్యులనే కాకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన వచ్చిన వారికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు కలగడం లేదు. అదేవిధంగా సాయంత్రం రాత్రి ఈ ఉదయం ఈ రో ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజించబడ్డ ఒకటి Lakshmi coin, one rupee coin, Lakshmi coin వచ్చిన భక్తులకు ప్రతి ఒక్కరికి పూర్తిగా ఉచితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి రాత్రి పన్నెండు కానీ ఒంటి గంట కానీ దేవాలయం తెరిచే ఉంటుంది. భక్తులందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. ఈ అమ్మవారు శక్తివంతమైన అమ్మవారు. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి. చాలా మంది జాబు లేని వాళ్ళు జాబు, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి మొక్కుకున్న తర్వాత మన చిలుకూరి బాలాజీలాగా నూట ఒక ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఉదయం ఐదు గంటలకు వచ్చి వాళ్ళు నూట ఒక ప్రదక్షిణ కూడా ప్రతి నిత్యం జరుగుతుంటాయి. ఎందుకంటే వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కోరుకుంటున్నారు. వాసవి మాత అంటేనే మాకు మా కులదేవత. అందరు ప్రతి ఒక్కరు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇంతమంది వచ్చినా కూడా శక్తివంతమైన అమ్మవారు మా ధైర్యాన్ని మాకు ఇచ్చు మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది శక్తివంతమైన అమ్మవారు. కాబట్టి ప్రతి ఒక్కరు రాండి, దర్శించుకోండి, మీ కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెప్పని మరీ మరీ తెలియపరుస్తున్నాను. జై వాసవి.
గత కొద్ది రోజులుగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలన్నీ కూడా పూర్తి స్థాయిలో మా మా అందరి తరఫున, మా వాసవి కమిటీ తరఫున పూర్తి చేస్తామంటున్నారు. ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో అమ్మవారు దీవించాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ఆలయ కమిటీ వారు కెమెరా పర్సన్ అడిగి ప్రవీణ్ కుమార్తో G V Goud, G News Today, Mahabubnagar.